పశ్చిమ గోదావరి జిల్లా ఆచంటలో వేంచేసి ఉన్న స్వయంభూ శ్రీ రామేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రిని పురస్కరించుకొని పెద్ద ఎత్తున శ్రీ స్వామివారికి ఈ నెల పదమూడవ తేదీ నుండి కళ్యాణ మహోత్సవాలు నిర్వహించబడిన. మహాశివరాత్రి ఏకాదశి శుక్రవారం నాడు శ్రీ అసంటేశ్వర స్వామి అమ్మవారికి ప్రత్యేక పూజాభిషేకాలు, శివపార్వతులకు పట్టు వస్త్రాలు దేవస్థానం వారిచే సమర్పించిన అనంతరం శ్రీ స్వామివారికి లక్ష బిల్వార్చన, శ్రీ పార్వతీ అమ్మవారికి లక్ష కుంకుమార్చన జరిపింపబడతాయి. ఈ ఆలయానికి వచ్చే భక్తులకు ప్రత్యేక ఏర్పాట్లతో పాటు చలువ పందిళ్లు, పిల్లలకి పాలుతో పాటు ప్రసాదాలు అందించబడతాయి. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని, ఈ మహాశివరాత్రి పురస్కరించుకొని ఐదు రోజులు నిత్య అన్నదానం జరుగుతుందని, ఈ ఆలయానికి వచ్చే భక్తులకు స్వామివారి దర్శనార్థం క్యూ లైన్ ద్వారా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా క్యూ లైన్ లో భక్తులు పంపించడం జరుగుతుందని, భక్తులు రద్దీ దృష్ట్యా ఎటువంటి అసాంఘిక అల్లర్లు జరగకుండా పోలీస్ వారిచే సీసీ కెమెరా పర్యవేక్షణలో ఈ మహాశివరాత్రి ఉత్సవాలు జరుగుతాయని, పోలీస్ వారు కూడా మా ఆలయానికి వచ్చే భక్తులకు సహాయ సహకారాలు అందించడం జరుగుతుందని ఆలయ కమిటీ చైర్మన్ తో పాటు ఆలయ కార్యనిర్వహణాధికారి వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. పదిహేడవ తేదీన పుష్పోత్సవం సందర్భంగా ఆడపడుచులకు కుంకుమ భరణలను పంచిపెట్టడం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి కూడా మహిళలు విరివిగా వచ్చి సద్వినియోగం చేసుకుని స్వామివారి కృపా కటాక్షాలు పొందగలరని ఆలయ కమిటీ వారు విజ్ఞప్తి చేశారు.
దేవస్థానంలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా జాయిన్ అయ్యాను. శ్రీ స్వామివారి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నూతనంగా జాయిన్ అయ్యాను. ఈ సందర్భం ఇప్పుడు శివరాత్రి మహాశివరాత్రిలో భాగంగా శ్రీ స్వామివారి వార్షిక కళ్యాణం పాంచాహ్నిక దీక్షగా ఐదు రోజుల పాటు జరుగును. ఐదు రోజులు పదమూడవ తారీఖుని శ్రీ స్వామివారికి దివ్యంగా కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఆ రోజు గ్రామోత్సవం కళ్యాణం జరుగుతుంది. పద్నాలుగో తారీఖున అభిషేకములు వగైరా జరుగుతాయి. పదిహేనవ తారీఖు మహాశివరాత్రి సందర్భంగా భక్తులు విశేషంగా ఇరవై వేల మంది హాజరవుతారు. కాబట్టి వాళ్ళు విశేషమైన ఏర్పాట్లు, పందిర్లు, లైటింగు, చలువ పందిర్లు, ఉదయం పూట పాలు, కాఫీ, ప్రసాదం, అన్నదానం కమిటీ వారి ఏర్పాటు చేయడం అయింది. మధ్యాహ్నం మూడు గంటలకు బ్రహ్మాండంగా రథోత్సవం జరుగుతుందండి. ఆ రథోత్సవం టైంలో విశేషంగా జనం పాల్గొంటారు కాబట్టి తమరు విలేకరు సోదరులందరూ సహకరించవద్దు ప్రార్థించున్నాం. మళ్ళీ పదహారో తారీఖున అభిషేకములు ఊరేగింపు జరుగుతుంది. పదిహేడవ తారీఖున పవళింపు సేవ సందర్భంగా త్రిశూల స్నానం మరియు కుంకుమ బళ్ళు పంచిపెట్టడం అనేది విశేషంగా జరిగేటువంటి ఈ ఈ దేవాలయం మాత్రమే జరిగేటువంటి విశేషమైన కార్యక్రమం. ఆ రోజున విశేషంగా మహిళా భక్తులు వస్తారు కాబట్టి వాళ్ళకి తగిన ఏర్పాట్లు చేశాం. వారికి కూడా అన్నదానం వగైరా ఏర్పాట్లన్నీ పూర్తి చేశాము. వాళ్ళకి కూడా మంచినీరు, మజ్జిగి, పాలు ఏర్పాటు చేయడం జరిగింది. చంటి పిల్లలకు కూడా ఏర్పాటు చేశామండి. కాబట్టి ఆ రోజున జరిగే కార్యక్రమాన్ని కూడా విశేషంగా కవర్ చేయవలసిందిగా తమను కోరి ప్రార్థించున్నాం. ఈ ఐదు రోజులు మాకు పంచాగ్ని దీక్షగా ఈ గ్రామంలో జరిగేటువంటి విశేషమైన ఉత్సవం అండి ఇది.
కానీ తెరిచే ఉంటుందండి.
రిలీఫ్ స్టేషన్
మూడు గంటలకే అభిషేకం, ఐదింటి వరకు అభిషేకాలు జరుగుతాయండి. ఐదు దాటిన తర్వాత కానీ మామూలు అప్పుడు నుంచి కూడా దర్శనాలు జరుగుతూనే ఉంటాయి. మరి రాత్రి పన్నెండింటి వరకు కూడా కంటిన్యూటీగా దర్శనం జరుగుతూనే ఉంటుంది. రాత్రి పన్నెండు గంటలకి లింగోద్భవ కాలం అండి. ఆ కాలంలో ప్రత్యేకమైన అభిషేకం జరుగుతుంది. దానికి అందరికీ అవైలబుల్. అది ఒకే ఆ డే టైంలో చూడలేరు కాబట్టి ఎల్ఈడి స్క్రీన్ బయట ఏర్పాటు చేసామండి లింగోద్భవ కాలానికి. అందరికీ ఒకటే దర్శనం పెట్టామండి.
ఒకే
ఇది వరకు లాస్ట్ ఇయర్ పాస్లు అవి ఇచ్చి చేశారు.
పాస ఇచ్చినా మనం ఈ వంద రూపాయల క్యూ లైన్లో పంపుతామే తప్ప ఎదురు పంపకూడదని నిర్ణయించుకున్నాం.
ఎదురు అనేది పంపమండి.
ఒక స్థాయి ఎమ్మెల్యే కాదు స్థాయి పై దాటి వాళ్ళకి విఐపి దర్శనం తప్పవు మనకి, ఆ మాత్రం తప్పదు కదండి. మరి
పాసులు గీసులు ఏం లేవు.
ఈ శివరాత్రి సందర్భంగా ముఖ్య అతిథులుగా ఎవరు వస్తున్నారండి? మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ?
మరి స్థానిక శాసనసభ్యులు వారు వస్తారన్నారు, మంత్రి నాగరాజు గారు వస్తా అన్నారు
రాంబాబు గారు వస్తారు, అలాగే ఎంపీ గారు కూడా వస్తారు.
వస్తా అన్నారు.
ఇక్కడ ఆచంట శ్రీ రామేశ్వరం దేవాలయం విచ్చేసిన విలేకరులందరికీ కూడా నమస్కారములు, ఆశీస్సులు ఇస్తున్నాను. ముఖ్యంగా ఈ రోజుని మన ఆచంట గ్రామంలో ఉన్న రామేశ్వర స్వామి వారికి కళ్యాణ మహోత్సవములు రేపు పదమూడవ తారీఖు శుక్రవారం నుంచి ప్రారంభమవుతున్నాయి. ఈ యొక్క ప్రారంభం సందర్భంగా దేవస్థానం వారు పాల్గొన్న పాల్గొన్న వారు అందరూ కూడా దగ్గరుండి అన్ని వారి యొక్క పర్యవేక్షణలో అన్ని యొక్క కార్యక్రమాలు అన్నీ కూడా పూర్తి చేస్తూ వస్తున్నారు. ఇక్కడ ఎంచేతనంటే ఈ యొక్క స్వామివారి చరిత్ర ఇది అని చెప్పడానికి లేదు, చాలా విశేషమైనది. ఈ స్వామివారికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే మహాశివరాత్రి లింగోద్భవకాలంలో ఉద్భవించిన లింగాకారం ఏదైనా ఉంది అంటే అది ఆచంటీశ్వరుడే. ఈ యొక్క స్థలపురాణ ఆధారం ప్రకారం ఆ యొక్క వడయనంబి పరమనాచి యొక్క దంపతులకి ఈ యొక్క మహాశివరాత్రి లింగోద్భవ కాలటైంలో ఈ గ్రామంలో, ఈ మార్తాండపురం గ్రామంలో, ఈ దండకారణ్యంలో ఆ లింగోద్భవ ఆ ఒక్క వేశ్య స్థనాగ్రభం మీద ఆయన స్వామివారి వడయనంబిన బ్రాహ్మడు పరమనాచి అర్చన చేశాడు ఆ ఒక శ్రీవక్షస్థానం మీద. ఆ ఇరువురి కోరిక మేరకు భక్తి శ్రద్ధలు స్వామివారు సాక్షాత్కరించి వారి కోరిక మేరకు వారి యొక్క మానవ దేహాల నుంచి ఈ యొక్క స్వామివారికి ఉద్భవించడం జరగడం జరిగింది. తర్వాత రాముల వారు ఇక్కడ స్వామివారి విశిష్టత ఏమిటి అంటే మన రాముల వారు పరిపాలన చేసిన తర్వాత బ్రహ్మహత్య మహాపాతకం పోవడం కోసం భూమండలంతా సంచరించుకుంటూ వస్తూ ఉండగా ఈ గ్రామంలో ఈ మార్తాండపురం దండకారణ్యంలో ఈ స్వామివారు అప్పటికే వెలిసి ఉన్నారు. అంటే పంచారామాల కంటే ముందుగా. అప్పుడు ఈ యొక్క స్వామివారు ఆయన ఆకులు అలములతో కప్పడిపోయి ఉంటే అవన్నీ శుభ్రం చేసి అభిషేకం చేసుకున్నారు. తర్వాత ఆయనకి బ్రహ్మహత్య మహాపాతకం నుండి విముక్తి పొందారు రాముల వారు. తర్వాత బ్రహ్మదేవుడు చెప్పారు, రామ బ్రహ్మహత్య మహాపాతకం విముక్తి పొందావని మోక్షం కలిగింది అంటే రాముల వారు ఆశ్చర్యపోయారండి. ఏమిటి ఈ యొక్క పరమేశ్వరి యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే ఈ యొక్క సనోద్భవలింగాన్ని ఇంతవరకు ఎవరు కూడా పరిచయం చేయలేదు కాబట్టి ప్రథమార్చన నువ్వే చేశావు కాబట్టి మోక్షం కలిగింది అన్నారు. అటువంటి పవిత్రమైన క్షేత్రం మన ఆచంటీశ్వర స్వామి వారు అంటే ఇక్కడ. అంచేతనంటే ఈ యొక్క శివరాత్రి నాడు ఉద్భవించడం భూమండలం మీద ఉద్భవించిన లింగాకారం కాబట్టి ఈ యొక్క స్వామివారి స్త్రీ మూలకంగా ఉద్భవించిన లింగాకారం. ఈ యొక్క స్వామివారిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో మనస్ఫూర్తిగా ఆ రోజును దర్శించుకుంటారో, ఎవరైతే చూస్తారో వారికి ఏవైతే కోరికలు ఉన్నా ఆ కోరికలు తీరుతాయని ఇతిహాస పురాణాలు జరుగుతున్నాయి. ఇక్కడ మనకి స్వామివారికి మూడు వందల అరవై ఐదు రోజులు వచ్చే అందరూ కూడా దర్శనం జరుగుతుంది. స్వామివారికి పాదులు కానీ తీర్థం కానీ ఎవరు మీకు అన్ని క్షేత్రాల్లోనూ అన్ని చోట్ల అన్ని రాష్ట్రాల్లో కూడా స్వామివారికి తీర్థాలు ఇస్తారు, పాదులు ఇస్తారు. కానీ స్వామివారికి ఇక్కడ పాదులు కానీ తీర్థం కానీ ఉండవు. ఈ యొక్క స్వామివారు ఈ యొక్క మాఘమాసంలో ఈ యొక్క స్వామివారికి ఈ ఏకాదశి కళ్యాణం విశేషంగా జరగడం, అలాగే లింగోద్భవకాల టైంలో స్వామివారికి ఈ ఉభయదాతలు వంశ వంశపారపరంగా జరుగుతున్న దాతల చేత లింగోద్భవాల అభిషేకం వారు చేసుకుంటూ ఉంటే వచ్చే భక్తులందరికీ కూడా విశేషంగా చూడటానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడవచ్చు, జాగరణ చేయవచ్చు ఇక్కడ. తర్వాత స్వామివారికి అమావాస్య నాడు, మాఘ అమావాస్య నాడు స్వామివారి శ్రీ పుష్పోత్సవం జరుగుతుంది. స్వామివారి యొక్క శ్రీ పుష్పోత్సవం రోజున ప్రత్యేకత ఏమిటంటే ఆ ఒక్క రోజు మాత్రమే దంప సమేతంగా స్వామివారు పౌర్ణమి సేవలో ఉంటారు కాబట్టి ఆ స్వామివారు ఆ పౌర్ణమి సేవలో ఉన్నంతసేపు కూడా వచ్చే ప్రతి భక్తులు అందరికీ కూడా అమ్మవారి యొక్క గుంగమరిన తీర్థం జరుగుతుంది. కాన యవన మంది కూడా ఈ యొక్క స్వామివారి యొక్క వైభవ వైభవమైనటువంటి ఈ యొక్క చరిత్ర అంతా తెలుసుకుని స్వామివారి సందర్శించి విదేశాల నుంచి అక్కడి నుంచి రాష్ట్రాల నుంచి వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని అందరూ కూడా తరించి ప్రార్థన కోరుతున్నాం. హరి ఓం బ్రహ్మార్పణ.
ఈరోజు ఇక్కడికి వచ్చేసిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, మా మిత్రులందరికీ నమస్కారాలు. మీకు ఇక్కడ సమావేశాలు ఏర్పాటు చేయడానికి గల కారణం, మన ఆచంట యొక్క మహాశివరాత్రి ఉత్సవాలు జరుపుతున్నాము. రేపు పదమూడు తారీఖు నుంచి పదిహేడవ తారీఖు దాకా ఈ ఉత్సవాలని మీరందరూ కూడా అతి బ్రహ్మాండంగా కవర్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ జరిగే ఉత్సవాలను కొన్ని అంటే కొన్ని వేల మంది వచ్చి చూస్తూ ఉంటారు. మాకేమన్నా కొన్ని మిస్టేక్లు జరుగుతుంటే మీరు చెప్తారని నేను ఆశిస్తూ ఉంటున్నాను. తర్వాత ఇక్కడ రోజు కూడా కొన్ని లక్షలు పెట్టి ప్రోగ్రాంలు పెడుతున్నాము. ఆ ప్రోగ్రాంలు కూడా మీరు కవర్ చేయాలి. రోజుకో ఉత్సవాలు కనుక జరుగుతూ ఉంటాయి. మహాశివరాత్రి రోజుని పాలు, టీ, కాఫీ అన్నీ కూడా సప్లై చేయడం జరుగుతుంది. మా వరకు మా వంతు సహాయంగా మేము ఏం చేయాలో అన్నీ మేము చేస్తున్నాము. ఏమైనా చిన్న చిన్న మిస్టేక్లు ఉంటే మీరు మాకు చెప్పి చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఈ పక్కన ప్రతి రోజు కూడా ఈ ఐదు రోజులు కూడా అన్నదాన కమిటీ వాళ్ళు అన్నదానం జరుగుతూ ఉంటుంది. అది కూడా మీరు చూసి కవర్ చేసి రథోత్సవం రోజున మట్టుకు మీరు అందరూ కూడా బాగా జరుగుతుంది రథోత్సవము. రథోత్సవం కూడా కవర్ చేసి మాకు సహకరిస్తారని కోరుతున్నాను.